హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ తొలి ఏకాదశి రోజు నేను ఏమేమి పనులు చేసినా చూపిస్తా చూడండి. ఇక పొద్దున్న అయితే వాకిలుడ్చి ముగ్గు అయితే పెట్టేసుకున్నా. ఇంకా బట్టలు కూడా పిండేసుకొని ఇంట్లో పనంతా మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఇంటి ముందు కూడా ఇట్లా నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే పెట్టుకొని గడపకి పసుపు కుంకుమ రాసుకొని ఇంకా పని అయితే మొత్తం కంప్లీట్గా ఇల్లు మొత్తం సర్దేసుకున్నాం. ఇంకా గ్యాస్ కూడా నీట్గా కడిగేసుకొని ఇక గ్యాస్కి అయితే పొయ్యికి అయితే బొట్లు పెట్టేసిన. ఇక దీపం పెట్టుకున్న తర్వాతకి ఇంకా మనం సత్తుపిండి కోసం అయితే నేను పజ్జొన్నలు అయితే తీసుకొని వచ్చిన అండి. ఇవి మొక్కజొన్నలు కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే పజ్జొన్నలే తీసుకున్నా. ఇంకా ఇవైతే వేయించుకుంటున్నా చూడండి. ఇంకా మనకు అవి ఉంటాయి కదా పేలాలలాగా వేగాలన్నమాట. ఇవి ఇంకో కనిపిస్తున్నాయి కదా, ఇట్లా మొత్తం జొన్నలన్నీ అట్లనే రావాలి. ఇంకా చూడండి, ఇక ఇవైతే అవుతున్నాయి, ఇంకొంచెం లైట్గా అయినాయి. ఇక నేను మొన్న మా పాప దగ్గర నుంచి వెళ్ళొస్తుంటే రోల్ అయితే కనిపించింది. చాలా రోజుల తర్వాత తీసుకుందామని, అసలు చాలా రోజుల నుంచి అనుకుంటున్నా తీసుకుందామని, కానీ ఇంకా అప్పుడు కుదిరింది. ఇక నేనైతే ఈ కొత్త రోల్లో ఫస్ట్ దేవుడికి నైవేద్యం అయితే చేస్తున్నాను. సత్తుపిండి, జొన్నపిండి ఇంకా వేసి విలాచి చక్కెర అయితే వేసి దంచుకుంటున్నా. ఇంకా మనం కొంచెం బరకగానే వస్తుంది చూడండి, అంత మెత్తగా అయితే రాదు. ఇంకా ఇంట్లోకి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నా, ఇప్పుడు కుదిరింది. ఇంకా ఇలా అయితే అయిపోయిందండి, మెత్తగా అయితే కాలేదు, కొంచెం బరకగానే ఉంది. ఇంక ఇప్పుడు నేను అయితే తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టిన. ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇక ఇప్పుడైతే దేవుడికి ఇది నైవేద్యంగా పెట్టుతున్నా. ఇక దేవుడికైతే నైవేద్యంగా సత్తుపిండి, ఇంకా నేను పులిహోర చేసిన అనమాట. నిమ్మకాయతోటి లెమన్ రైస్ అయితే చేసిన. ఇంకా మిగతాది ఇంకా మొత్తం అందులో దంచుకోలేక ఇంకా మిక్సీ పట్టేసుకున్నా అండి. సేమ్ చక్కెర, విలాచి, పచ్చజొన్నలు అయితే వేసి మిక్సీ పట్టుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.